శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఇలా తన వయసు చేత, చిలిపితనం చేత తన తండ్రి మృత్యువు కాబట్టి ఆయన యొక్క గొప్పతనం చేత గర్విష్ఠ అయినటువంటి ఈమె ఏదో రకంగా గంధర్వుణ్ణి ఇబ్బంది పెట్టాలి, ఎందుకంటే ఆయన ఏదో ముక్కు మూసుకుని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. కొంతమందికి చూడండి, ఎవరైనా సైలెంట్గా ఉన్న వాళ్ళను చూస్తే ఇంకా వాళ్ళని ఎక్కువగా వాళ్ళని కవ్వించాలనో లేదంటే వాళ్ళని ఏదో ఒక చేయాలనే చిలిపి ఆలోచనలన్నీ కూడా వస్తూ ఉంటాయి. అంతేకాకుండా మౌనంగా కూర్చున్న వాళ్ళని వాళ్ళ మౌనాన్ని భగ్నం చేస్తే కొంతమందికి ఆనందం. ఇలా రకరకాల ఆనందాలు. అలాగా తినకి అటువంటి ఒక విచిత్రమైన ఆలోచన కలిగింది. దాంతో ఈవిడ ఆయన తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశానికి వెళ్ళి ఆయన్ని అక్కడ గట్టి గట్టిగా మాట్లాడటం, తన యొక్క చిలికత్తెలతోటి తన యొక్క స్నేహితులతో కలిసి వికటంగా నవ్వటం, ఏదో రకంగా ఆయన మౌనానికి భగ్నం కలిగించడానికి ప్రయత్నాలు చేయటం. అప్పటికీ అంటే వీటన్నిటికీ ఆయన ఎప్పుడు కూడా ప్రతిస్పందించకపోయేసరికి ఇంకా ఏవైనా దగ్గర ఉన్నటువంటి వాటి పుల్లలు అలాంటివన్నీ కూడా ఆయన మీద విసరటం, అప్పటికీ ప్రతిస్పందించకపోయేసరికి ఆయన్ని గెలటం, గిచ్చడం, ఇవన్నీ కూడా చేయటం మొదలుపెట్టింది.
అయినప్పటికీ తపోదీక్షలో ఉన్నటువంటి ఈయన ఏమాత్రం ప్రతిస్పందించలేదు, కనీసం కళ్ళు తెరిచి చూడలేదు. దాంతో ఇప్పుడు సహజంగా మన యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే, అవతలవాడు ప్రతిస్పందించకపోతే ఒక్కోసారి అది చేతగానితనం అని చెప్పి రెచ్చిపోయేటటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈవిడ ఆ కోవకి చెందినటువంటిది. కాబట్టి ఇప్పుడు గిచ్చటం అయిపోయింది, పుల్ల ముక్కలు అవి విసరటం అయిపోయింది, ఇంకా లాగి కొట్టడం మొదలుపెట్టింది. దాంతో మరి ఎవరైనా సరే ఎంత తపస్సులో ఉన్నా కొడుతూ ఉంటే గనక స్పర్శ తెలియనంతటి ఇబ్బంది అయితే ఎవరికీ ఉండదు కదా. దాంతో అప్పటికీ అంటే అలా చేత్తో కొట్టినా కూడా స్పర్శ తెలుస్తున్నా కూడా మౌనంగానే ఉండిపోయాడు. ఎందుకంటే కళ్ళు తెరిచి శపించవచ్చు, లేదంటే ప్రతిఘటించవచ్చు. అయినా కూడా తను ప్రతిస్పందించకుండా తను తపస్సు చేసుకోవడానికి కూర్చున్నాడు. దాన్ని ఎందుకు భంగపరుచుకోవడం, ఎవరో ఆడపిల్ల ఏదో చేస్తోంది అని చెప్పి ఊరుకున్నాడు. చేతితో తాకి కొట్టినా కూడా ఎప్పుడైతే ప్రతిస్పందించడం లేదో దాంతో ఇంకా కొరడాతో కొట్టడానికి ఇప్పుడు నిర్ణయించుకుంది. ఎందుకంటే చూసింది తన తండ్రి విధించేటటువంటి శిక్షలు, ఆ శిక్షల్ని యథాతథంగా అమలుపరిచేటటువంటి ఆయన యొక్క సేవకులు యమదూతలు, వాళ్ళు ఈ పాపం చేసినటువంటి వాళ్ళందరినీ కూడా శిక్షలు విధించినప్పుడు కొరడాలతో కొట్టడం ఇవన్నీ కూడా చూసింది. దాంతో కొరడా తీసుకొచ్చి ఈ గంధర్వుణ్ణి కొట్టడం మొదలుపెట్టింది. ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు ఇది తీవ్రతరం చేసేసింది. దాంతో ఈయన ఇంకా తప్పని పరిస్థితిలో కళ్ళు తెరిచి వెంటనే ఈ మృత్యువు యొక్క పుత్రికను ఆయన శపించవలసి వచ్చింది. ఏమని శపించాడంటే, నేను నీకేం అపకారం చేయలేదు, నేను నీ జోలికి రాలేదు, నేనేదో నా పని నేను చేసుకుంటున్నాను. అటువంటి సమయంలో నువ్వొచ్చి నన్ను ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నావు, చాలా రకాలుగా ఇబ్బందులకు గురి చేసావు. దేనికి నేను ప్రతిఘటించకపోయేసరికి కొరడాతో నన్ను శిక్షించడానికి సిద్ధపడి కొరడాతో నన్ను నువ్వు కొడుతూ ఉన్నావు. ఇది చాలా అమానుషం. కాబట్టి దీనికి నేను ఇచ్చేటటువంటి శాపం ఇదే. నీకు వివాహమైన తర్వాత నీకు జన్మించేటటువంటి సంతానం ఏదైతే ఉందో వాడు అందరి చేత కూడా చాలా అసహ్యించుకోబడతాడు, నిందలు పొందుతాడు, అలాగే పాపాత్ముడవుతాడు, దుర్మార్గుడవుతాడు. అటువంటి కుమారుని పొంది నువ్వు తీవ్రంగా నీ జీవితం అంతా కూడా దుఃఖిస్తావు. నన్నేదో ఒక్కసారో రెండుసార్లు కొన్ని రోజులు కొట్టి ఆనందపడ్డావు కదా, ఈ ఆనందానికి తగినటువంటి శిక్ష అదే. నువ్వు జీవితాంతం కూడా అటువంటి కుమారుని చూసుకుని నువ్వు ఏడుస్తూ ఉంటావు అని చెప్పి వెంటనే శపించాడు. ఎప్పుడైతే గంధర్వుడైనటువంటి ఈ సుశంఖుడు ఈ రకంగా శపించాడో ఒక్కసారిగా భయపడిపోయింది. భయపడిపోయి వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్పింది. చెప్పంగానే ఆయన అన్నాడు, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ఒక తపస్సు చేసుకునేటటువంటి వాడిని అనవసరంగా అన్యాయంగా నువ్వు శిక్షించావు. శిక్షించావు కాబట్టి ఇది నువ్వు చేసినటువంటి ఘోరమైనటువంటి తప్పిదము. తప్పిదానికి మరి శిక్ష అనేటటువంటిది నీకు పడవలసిందే. కాబట్టి నువ్వు తప్పు చేసినందువల్ల నీకు ఇటువంటి ఇబ్బంది కలుగుతుంది. దానికి పరిహారం అనేటటువంటిది ఏమీ లేదు అని చెప్పి ఆయన చెప్పాడు. ఇంకా శపించినటువంటి ఈ సుశంఖుడు ఈవిడ అంటే ఎలా ఈవిడ యొక్క అదృష్టం ఉండబోతోంది అని చెప్పి, అంటే ఈ రకంగా శపించానే ఎలా ఉంటుంది ఈవిడ యొక్క భవిష్యత్ ఎలా ఉంటుంది అని చెప్పి ఆయన కూడా ఆలోచించడం మొదలుపెట్టాడు. అత్రి వంశంలో పుట్టినటువంటి, అత్రి మహర్షి వంశంలో పుట్టినటువంటి అంగుడనే మహారాజు గారు ఇంద్రుని యొక్క వైభవాన్ని చూసి చాలా ఎప్పుడు కూడా చాలా ఆశ్చర్యపోతూ ఉండేవాడు. ఏమి వైభవం రా ఇంద్రుడిది, ఎంతమంది దేవతలు, ఎంతమంది అప్సరగణాలు, ఎంతమంది మరి గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు అందరూ కూడా ఆ ఇంద్రుణ్ణి ఎప్పుడూ కూడా అనుగమించేటటువంటి వాళ్ళే కదా. ఎంత గొప్ప వైభవం, అటువంటి వైభవం నాకెప్పటికి దక్కుతుంది? అటువంటి వైభవాన్ని నేను ఈ జన్మలో సార్థకమైతే చేసుకోలేను, కానీ నాకు అటువంటి వైభవం కలిగినటువంటి పుత్రుడు కలిగితే సంతోషంగా ఉంటుంది కదా అని ఆలోచిస్తూ ఈ అంగుడు తన యొక్క గృహాన్ని చేరుకున్నాడు. ఇంద్రుని యొక్క వైభవాన్ని మాటిమాటికి ఇలా గుర్తు చేసుకుంటూ ఉండేటటువంటి వాడు ఈ అంగుడు.
అలాంటి వాడు ఒకసారి అత్రి మహర్షి దగ్గరికి వెళ్ళి, నేను నిన్ను ఒక ప్రశ్న వేస్తున్నాను. అదేంటంటే, ఏ కారణం చేత, ఏ పుణ్యఫలం చేత అన్ని వైభవాలు అనుభవించడానికి ఇంద్రుడికి ఆ అర్హత వచ్చింది? ఎందువల్ల ఆ ఇంద్ర పదవికి ఆయన అర్హుడయ్యాడు చెప్పమన్నప్పుడు అత్రి మహర్షి ఆ సువ్రతుడు అనేటటువంటి బ్రాహ్మణోత్తముడు తన యొక్క సత్యధర్మ నిరత చేత ఏ రకంగా ఆ విష్ణువుని ఆరాధించి మెప్పించి ఆయన అనుగ్రహాన్ని పొంది ఇంద్రత్వాన్ని పొందాడో మొత్తం కూడా ఈయనకి చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళీ ఈ ప్రశ్న వేసినటువంటి ఈ అంగుడికి చెప్పాడు, నువ్వు కూడా సర్వ జగత్తుకి కూడా కారకుడు, సర్వబోధకుడు, సర్వజ్ఞుడు అయినటువంటి ఆ శ్రీహరిని ఆరాధించి నువ్వు ఏది కోరుకున్నా కూడా ఆయన దాన్ని ఇవ్వగలడు. కాబట్టి నువ్వు ఆ శ్రీహరిని కనుక వేడుకుంటే, ఆ శ్రీహరిని కనుక ఆరాధిస్తే అటువంటి పుత్రుణ్ణి నువ్వు కూడా పొందుతావు అని చెప్పి అత్రి మహర్షి చెప్పాడు. సాక్షాత్తు బ్రహ్మగారితో సమానమైనటువంటి అత్రి మహర్షి ఆ రకంగా చెప్పేసరికి అంగుడు వెంటనే ఒక నిశ్చయం చేసుకుని ఆ శ్రీహరిని మెప్పించాలనేటటువంటి ఒక సంకల్పంతో మేరుపర్వత శిఖరాన్ని చేరుకున్నాడు. మేరుపర్వత శిఖరాన్ని చేరుకుని ఒక ఏకాంతమైనటువంటి ప్రదేశాన్ని చూసుకుని ఆ ప్రదేశంలో చక్కగా తాను తపస్సు చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. తపస్సును మొదలుపెట్టాడు. ఇలా తపస్సుని మొదలుపెట్టినటువంటి ఈ అంగుడు తదేకమైనటువంటి దీక్షతోటి ఆ శ్రీహరి గురించి తపస్సు చేశాడు. తపస్సు చేసిన తర్వాత శ్రీహరి ఈయన యొక్క భక్తి పట్ల ఆయన ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి అత్రి మహర్షి యొక్క కుమారుడు అయినటువంటి నువ్వు ఈ తపస్సు చేయటానికి కారణం ఏంటి అని చెప్పి ఆయన అడిగిన తర్వాత ఈయనన్నాడు, నా తపస్సుకి ఒకే ఒక కారణం ఉంది. అదేంటంటే బ్రాహ్మణ ప్రియుడు, సత్యధర్మ పరిపాలకుడు, శాంత స్వభావి, త్రైలోక్య భూషణుడు. అసలు ఇన్ని విశేషణాలు ఎందుకండి? ఒక్క మాటలో చెప్పాలంటే స్వర్గంలో అమితమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తూ సకల వైభవాల్ని కూడా పొందుతున్నటువంటి ఇంద్రుని వంటి వాడు నాకు కుమారుడుగా కలగాలి.
అదే నా యొక్క కోరిక. ఆ సంకల్పంతో ఈ తపస్సు చేస్తున్నానని చెప్పి చెప్పాడు. వెంటనే పరమాత్మ అన్నాడు, తప్పకుండా అత్రివంశంలో ఈ ప్రపంచాన్నంతటినీ కూడా రక్షించేటటువంటి పుత్రుడు ఈ అత్రివంశంలో, అంటే నీ వంశంలో కలుగుతారు. నా అనుగ్రహం చేత అటువంటి జన్మించేటటువంటి వాడు పుణ్యప్రతుడు, ధర్మాత్ముడు అవుతాడు. కాబట్టి ఒక మంచి కన్యని నువ్వు త్వరలోనే వివాహం చేసుకుని ఆవిడ యందు నువ్వు కోరినట్లుగా అటువంటి కుమారును పొందేదవుగాక అని చెప్పి శ్రీహరి వరాన్ని ప్రసాదించి అంతర్ధానం అయిపోయాడు. ఇంకా సుశంకుని చేత శపించబడినటువంటి ఆ సునీధ తండ్రి దగ్గరికి వెళ్ళి విషయం అంతా కూడా చెప్పింది. చెప్పిన తర్వాత తండ్రి కూడా నువ్వెలాగూ చేసినటువంటి తప్పుకి శిక్షని అనుభవించవలసిందే అని చెప్పి ఆయన కూడా చెప్పి ఉన్నాడు. చెప్పిన తర్వాత సునీధకి ఇంకా దిగులు ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి, ఎందుకంటే తండ్రి దగ్గరికి వెళ్తే కొంతైనా ఊరట కలుగుతుందేమో, ఏదైనా ఉపాయం చెప్తాడేమో, ఏ రకంగా అయినా తను ఈ శిక్ష నుంచి తప్పించుకోవచ్చేమో అని చెప్పి అనుకుంది. కానీ తండ్రి కూడా ఆ శిక్ష నువ్వు అనుభవించవలసిందే అని చెప్పి ఎప్పుడైతే చెప్పాడో దాంతో ఎక్కువగా దిగులు పడేది. దిగులు పెడుతుంటే ఆవిడ యొక్క స్నేహితుల్లో ఒకరైనటువంటి రంభ అనేటటువంటి ఆమె, ఎందుకు నువ్వు ఇలా బాధపడుతున్నావు? దోషాలు అనేవి అందరూ కూడా చేస్తారు. దోషాలు చేయనటువంటి వాళ్ళు ఎవరు? సాక్షాత్తు ఆ శంకరుడే ఒకానొక సమయంలో బ్రహ్మహత్య చేసి బ్రహ్మకపాలంలో అనేక సంవత్సరాలు గడపవలసి వచ్చింది. అలాగే చంద్రుడు తన యొక్క శీలాన్ని పోగొట్టుకున్నాడు. ఇలాగా ఎన్నో ఆవిడ ఉపమానాలు చెప్పింది. చెప్పి నువ్వు ఈ రకంగా దిగులు పడాల్సినటువంటి అవసరం లేదు, అందరూ కూడా దోషాలు చేస్తారు, నువ్వు ఏదో చేశావు, సరే చేసింది ఎలాగో చేశావు, ఇప్పుడు చెయ్యవలసిన దాన్ని ఆలోచించు కానీ జరిగిపోయిన దాని గురించి నువ్వు ఆలోచించకు అని చెప్పి చెప్పిన తర్వాత ఈవిడ కొంచెం ఊరట చెంది మళ్ళీ మామూలుగా ఉండటానికి ప్రయత్నం చేస్తుంది. ఆ సమయంలో ఈవిడ మేరు పర్వత ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు అక్కడ అత్రివంశ సంభూతుడు తపస్సు చేసుకుంటున్నటువంటి ఈ అంగుడిని చూసింది.
చూసిన తర్వాత ఈయన ఎవరు, ఏమిటి అనేటటువంటి విషయాన్ని ఆవిడ ఆరా తీసింది. అయితే ఇతను అత్రివంశ సంభూతుడని ఒక దివ్యమైనటువంటి సంకల్పంతో ఈయన తపస్సు చేస్తున్నాడని చెప్పి ఈవిడికి తెలిసింది. వెంటనే అంగుడి యొక్క వివరాలన్నీ కూడా తెలుసుకున్నటువంటి ఈవిడ ఆ అంగుణ్ణి మోహించడానికి, అంగుడి యొక్క దృష్టి తన వైపు పట్టడానికి తీవ్రంగా ప్రయత్నం చేసింది. అయితే తపోదీక్షలో ఉన్నటువంటి ఈ అంగుడు ఈమె మోహంలో పట్టడానికి చాలా సమయం పట్టింది. సరే, కొంత సమయం తర్వాత అంగుడు ఈవిడి యొక్క అద్భుతమైనటువంటి రూపాన్ని చూశాడు. చూసి ఈవిడ్ని ఏ కారణం చేత నువ్వు ఈ రకంగా నా దృష్టి నీ వైపు మరలేలాగా ప్రయత్నం చేస్తున్నావని చెప్పినప్పుడు, నేను ధర్ముని యొక్క కూతుర్ని, నీ రూపాన్ని చూసి, నీ యొక్క తపోదీక్షను చూసి నిన్ను ఇష్టపడ్డాను. స్త్రీల్లో ఉండవలసినటువంటి ద్వాదశ లక్షణాలన్నీ కూడా నాలో ఉన్నాయి. కాబట్టి నిన్ను పతిగా పొందాలనేటటువంటి కోరికతోటే నేను ఈ ప్రయత్నాన్ని చేస్తున్నాను. మీరు దానికి అంగీకరిస్తే చాలా సంతోషిస్తాను అని చెప్పి అంది. అంగుడు కూడా తాను వచ్చినటువంటి కార్యం అయిపోయింది కాబట్టి ఈ సునీధ యొక్క చేతిని అందుకున్నాడు. ఆమె తండ్రి యొక్క అనుమతిని తీసుకుని మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత తన రాజ్యాన్ని చేరుకున్నాడు. రాజ్యాన్ని చేరుకుని చాలా ఆనందంగా ఈవిడతో సంసార జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. అలా ఆవిడతోటి ఎంతో ఆనందకరమైనటువంటి సంసార జీవితాన్ని అనుభవించినటువంటి ఈ అంగుడు తమ యొక్క పుత్ర సంతానంగా వేనుణ్ణి పొందాడు. అయితే ఈవిడికి తనకున్నటువంటి శాపము, తన యొక్క పుత్రుడి యొక్క అవలక్షణాలు ఇవన్నీ కూడా తనకి తెలుసు. కానీ అత్రివంశంలో చాలా గొప్పవాడు జన్మిస్తాడు, నా వరప్రభావం చేత చాలా గొప్పవాడవుతాడు అని తనకి సాక్షాత్తు ఆ విష్ణువు వరం ఇచ్చి ఉండటం వల్ల ఎటువంటి ఆందోళన కూడా అంగుడికి లేదు. కానీ ఈవిడికి మాత్రం విపరీతమైనటువంటి ఆందోళన, భయము లోపల, ఎక్కడ గంధర్వుడి యొక్క శాపం తన యొక్క పుత్రుణ్ణి నాశనం చేస్తుందో అని. అందుకని చిన్నప్పటి నుంచే ఈ వేనుడికి ధర్మబోధ చేయటం మొదలుపెట్టింది. వేనుడు కూడా తండ్రి యొక్క ధర్మబోధ వలన కానీ, గొప్పవాడైనటువంటి తండ్రి యొక్క ఆ అలవాట్ల వల్ల కానీ, తండ్రి యొక్క పెంపకం వలన కానీ, తాను కూడా ఎంతో గొప్పవాడైనటువంటి అత్రి మహర్షి యొక్క సంతానంలో వాడి కానీ, వంశంలో వాడవటం వల్ల కానీ, ఈ వేనుడు కూడా ధర్మబద్ధతతోనే ప్రజల్ని పాలించడం మొదలుపెట్టాడు. అలా ధర్మబద్ధంగా ప్రజల్ని పాలిస్తూ విశేషమైనటువంటి ఖ్యాతిని గడించాడు ఈ వేనుడు. అయితే శాపాన్ని తప్పించుకోవటం అనేటటువంటిది, కర్మని తప్పించుకోవటం అనేటటువంటిది ఎవరి యొక్క చేతిలో కూడా లేదు. అందువల్ల ఈ వేనుడికి కూడా అది సాధ్యపడలేదు. తల్లి ఎన్ని ధర్మబోధలు చేసినా ఎంతో గొప్పవాడు, వరప్రభావి అయినటువంటి అంగుడి యొక్క కుమారుడైన, అత్రి మహర్షి యొక్క వంశజుడైన, ఏ గంధర్వుడైనటువంటి సుశంకుడు ఈ సునీతకి శాపాన్ని ఇచ్చాడో ఆ శాపాన్ని తప్పించుకోవడం అనేటటువంటిది వేణుడికి కూడా తప్పదు. అంటే ఒక తప్పు చేసినప్పుడు దాని యొక్క ఫలాన్ని తప్పనిసరిగా అనుభవించవలసిందే కానీ అందుకు వినా వేరే మార్గము లేదు అనేటటువంటిది ఈ విషయం తెలియపరుస్తుంది. సాక్షాత్తు శ్రీమన్నారాయణ యొక్క వరప్రభావం. అందుకే శ్రీమన్నారాయణ చాలా జాగ్రత్తగా వరాన్ని ఇచ్చాడు. ఏమనిచ్చాడు? నీ వంశంలో చాలా గొప్పవాడు జన్మిస్తాడు అన్నాడు. ఈయనేమో నా కొడుకు ఆ ఇంద్రపదవిని అలంకరించేటటువంటి వాడు కావాలి, అంతటి వైభవాన్ని పొందగలిగేటటువంటి వాడు కావాలన్నాడు. ఆయన మాత్రం నీ వంశంలో నా యొక్క వరప్రభావం వలన చాలా గొప్పవాడు ఉద్భవిస్తాడు అని చెప్పాడు, కానీ నీకు కొడుకుగా పుడతాడు అని ఆయన చెప్పలేదు. దాంతో ఇప్పుడు ఈవిడికి ఉన్నటువంటి శాపం వలన, తల్లికి ఉన్నటువంటి శాప కారణంగా ఈ వేనుడు ధర్మబద్ధంగా పరిపాలించేటటువంటి ఈ వేనుడు కూడా ఏదో రకంగా అధర్మపరుడు కావాల్సిందే. ఆయన అధర్మపరుడు ఎలా అయ్యాడు అనేటటువంటిది తర్వాతి అధ్యాయంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.